ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో భిక్షగాడిని సైతం రాజుగా మార్చే రాహు సంచారం వల్ల ఈ నాలుగు రాశుల వారికి మాత్రమే అపారమైన అదృష్టం, లెక్కలేని సంపద. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. రాహువు కరుణ ఉంటే భిక్షగాడు సైతం రాజులుగా మారిపోతారని జ్యోతిశాస్త్రం చెప్తుంది. కుంభరాశిలో రాహువు 18 నెలల సంచారము చేయనున్నాడు. దీంతో ఈ నాలుగు రాశుల వారికి మాత్రం అపారమైన అదృష్టము, లెక్కలేని సంపద రానుంది. మరి ఆ నాలుగు రాశుల వారెవరు ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము రాహువు సంచారము ఒక వ్యక్తి యొక్క ఆలోచన, నిర్ణయం తీసుకునే సామర్థ్యం, జీవితంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. అలాగే రాహువు జీవితములో ఆకస్మిక మార్పులను తెస్తాడు. రాహు కరుణ కలిగి ఉంటే అతను భిక్షగాడిని సైతం రాజుగా మార్చగలడు. మే 18 సాయంత్రం 4 గంటలకు రాహు కుంభరాశిలోకి ప్రవేశించాడు. కుంభరాశికి శని అధిపతి. అటువంటి పరిస్థితిలో కుంభరాశిలో రాహు సంచారము ప్రత్యేక ప్రభావాన్ని చూపుతుంది. ఇది కీర్తిని కూడా తెస్తుంది. నాలుగు రాశుల వారికి అపారమైన అదృష్టాన్ని, లెక్కలేనంత సంపదను తీసుకొని వస్తుంది. రాహు సంచారం వల్ల అదృష్టం కలగనున్న రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. రాహు సంచారం వల్ల మేషరాశి వారికి అనేక లాభాలు కలుగుతాయి. వీరు పనిలో తమ లక్ష్యాలను చేరుకుంటారు. ఏ కోరిక అయినా నెరవేరుతుంది. ఆదాయం పెరుగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రేమ జీవితము బాగుంటుంది. వృషభ రాశి. రాహు సంచారము వృషభ రాశి వారికి పురోభివృద్ధికి కొత్త మార్గాలను తెరుస్తుంది. ఆదాయములో విపరీతమైన వృద్ధి ఉంటుంది. బంధాలు బలపడతాయి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. పెద్ద కోరికలు నెరవేరుతాయి. మిథున రాశి. మిథున రాశి వారికి రాహు సంచారము లాభదాయకంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారములో ఒడిదుడుకులు ఎదురైనా చివరికి అంతా సవ్యంగా ఉంటుంది. ఓపికగా ఉంటే ప్రయోజనకరంగా ఉంటుంది. దీనికి నివారణగా బుధవారము నల్ల నువ్వులను దానం చేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మకర రాశి.
మకర రాశి వారికి రాహు సంచారం వల్ల పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించుకోవడంలో విజయం సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. పనిలో మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారు. పనితో పాటు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.